అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you, sir.
టీచర్స్ డే సందర్భంగా ఘనంగా వేడుకలు. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలోని శ్రీ సాయిరాం నోబుల్ కాన్వెంట్లో టీచర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి స్కూల్ కరస్పాండెంట్ బంటుపల్లి అప్పలరాజు నాయకత్వం వహించారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు టీచర్స్ డే ప్రాముఖ్యత గురించి వివరించారు. అనంతరం స్కూల్ ఉపాధ్యాయులందరూ కలిసి స్కూల్ యాజమాన్యాన్ని పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా స్కూల్ పూర్వ విద్యార్థి అయిన మాతా విజయ్ కుమార్ని ఘనంగా సన్మానించారు. మెగా డిఎస్సిలో ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయుడిగా నియమితులైన సందర్భంగా యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు ఆయన్ను అభినందించారు.
డాక్టర్, కలెక్టర్, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పీఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోలే ఒకనాటి మీలేనయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
ఆయన కృషి చేసిన సంగతి మన చరిత్ర చెబుతుంది, ఆయన జీవిత చరిత్ర చెబుతుంది. ఉపాధ్యాయుడిగా ఉండి తర్వాత పొలిటికల్గా ఎంట్రీ అయ్యి తర్వాత ఆయన ఉపరాష్ట్రపతిగా, మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా, తర్వాత రెండవ భారత రాష్ట్రపతిగా మన దేశానికి సేవలు అందించినటువంటి సంగతి మనకు అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా మరి
Please subscribe our channel AP Power News.